క్వాలిటీ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటదండి. షిఫాన్ బేస్ లో స్టోన్ బోర్డర్ వచ్చేసింది
ఈ టైప్ సారీ స్టోన్ బార్డర్ ఉంది. సారీ చాలా బాగుంది మేడం. అట్లాంటి వర్క్ హెవీ వర్క్ ఇచ్చినారు.
చూడండి, చూసారా?
మోర్కండి కలర్ సారీస్, మోర్కండి కలర్ ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా మొత్తం ఇక్కడ చూసుకుంటే బోర్డర్ లో వచ్చేసరికి కట్ వర్క్ వస్తుందండి.
Cut work, silver stone, silver sari, silver border.
అది కూడా Step by step వచ్చి కట్ వర్క్ వస్తుంది.
అవును,
అసలు ఎంత సాఫ్ట్ ఉందోనండి ఫ్యాబ్రిక్ అయితే.
చాలా బాగుంది. స్మూత్ క్లాత్ ఉంది. కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీ చూపిస్తున్న ఈ వీడియోలో. ఆల్ ఓవర్ హెవీ వర్క్ సారీస్ ఉంది. పార్టీ వేర్ టైప్ లే
సెల్ఫ్ కాంబినేషన్ లో అండి, అంటే సెల్ఫ్ లో కూడా అడుగుతారు కదా కాంట్రాస్ట్ వద్దు అని. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను Rajalakshmi textiles India private limited దగ్గరికి. సో ఏంటంటే మీ అందరికీ తెలుసు, రాజలక్ష్మి అనగానే మనకి మదీనాలోనే చాలా చాలా జెన్యూన్ ప్రైజెస్ అండ్ బోల్డ్ అని కలెక్షన్స్ దొరికే బెస్ట్ హోల్సేల్ షాప్ అని. ఇక్కడ ఏంటంటే మీకు డైలీ వేర్ నుంచి అన్ని రకాల శారీస్ అయితే దొరికిపోతాయండి.
ఆల్ ఐటమ్,
అన్ని కూడా సెక్షన్ వైజ్ ఉంటుంది. కంప్లీట్ గా 5 to 6 floors ఉంటాయన్నమాట. సో ఈ సెక్షన్ అంతా కూడా మనకి క్యాట్లాగ్ సెక్షన్స్ అండి. థర్డ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాము. ఈ రోజు మీ అందరి కోసం మ్యారేజ్ సీజన్ కలెక్షన్స్ కానీ, దివాళీ కలెక్షన్స్ కానీ సూపర్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసామండి. అండ్ జిఎస్టీ కూడా ఏం లేదు. మినిమం బిల్లింగ్ జస్ట్ 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ శారీసే కాదండి, మీకు పిల్లలకి డ్రెస్సులు కావాలి అనుకున్నా, హోజరీ ఐటమ్స్ కావాలి అనుకున్నా, హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా, ప్యూర్ పట్టు ఐటమ్స్ కావాలనుకున్నా అన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అన్ని ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర.
మీరు వేరే వేరే దగ్గరికి తిరగాల్సిన అవసరం కూడా ఏం లేదు. మీ టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఓకే అన్న, మరి ఈరోజు వెరైటీస్ ఏం చూద్దాము?
ఈ రోజు టోటల్ వెరైటీ చూపిస్తాం మేడం. వర్క్ ఐటమ్ చూపిస్తాను. వర్క్ లో మన దగ్గర మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది దీపావళి తర్వాత. దీనిలో బట్టి మన దగ్గర అడ్వాన్స్ స్టాక్ వచ్చేసి అన్ని వర్క్ ఐటమ్లు, ఫ్యాన్సీ ఐటమ్, వర్క్ బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే,
టోటల్ కొత్త కొత్త ఐటమ్ చూపిస్తాను. మన Madina circle high court gate number 5 దగ్గర Rajalakshmi textile India private limited 3 branch ఉంది మేడం. ఇంకా మనది ఒకటే రిటైల్ బ్రాంచ్ కూడా ఉంది. రూప్ సాగర్ షాపింగ్ మాల్ కడదాన్లో ఉంది. ఇది రిటైల్ ఉంది. ఆ హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ పీస్ కూడా తీసుకొచ్చి కడదాన్లే.
తీసుకోవచ్చు. అవును,
ఇక్కడ మదీనా దగ్గర వచ్చిన కస్టమర్ వాళ్ళకి కంపల్సరీ అట్లా సర్టిఫై తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ రోజు మనం వెరైటీ చూపిస్తున్నాం. Madina circle high court gate number 5 దగ్గరే ఈ టైప్ చూడండి.
ఓకేనా.
వర్క్ బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ కనిపిస్తుంది ఎట్లా హెవీ.
అవును, డిఫరెంట్ ఇచ్చారండి మొత్తం.
ఇది ఒకటి కట్ వర్క్ టైప్ లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది అట్లాంటి ఐటమ్ చాలా రోజులు రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు కూడా చాలా రన్నింగ్ లో ఉంది. ఇట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు. కట్ వర్క్ ఆల్ ఓవర్ బండ్ కనిపిస్తుంది. సారీస్ కి అట్లా పూసల బార్డర్ కూడా అట్లా వెరైటీస్ గా కనిపిస్తుంది. ఇది కూడా రన్నింగ్ లో ఉంది ఐటమ్ అయితే.
అవును, మనకి క్వాలిటీ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటదండి.
ఇప్పుడు ఫాస్ట్ రన్నింగ్, నో డౌట్.
షిఫాన్ బేస్ లో వస్తుంది అనమాట.
ఈ టైప్ శారీ చూసుకోవచ్చు, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ చూడాలి, ఇది బ్లౌజ్ కూడా ఉంది.
ఇది బ్లౌజ్ మేడం.
హెవీ వర్క్ ఇచ్చేసారు హ్యాండ్స్.
దీనికి ఇది చూడండి మేడం, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, ఒకటొకటి ఐదు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి 499 9.
ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఓకే, సో చూసారు కదండి, బిలో 500 రూపీస్ రేంజ్ లో మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసింది.
చాలా బాగుంది.
ఓకే అన్న, మరి నెక్స్ట్ ఐటమ్ కూడా ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా మంచి ఫ్యాబ్రిక్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి
ఓకే సార్, ఇది ఈ స్మూత్ ఫ్యాబ్రిక్, ఇది ప్లెయిన్ గా వస్తుంది మేడం. అట్లాంటి ఇప్పుడు చాలా బాగుంది, రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ సారీ స్టోన్ బార్డర్ ఉంది, ఆపోజిట్ చాలా బాగుంది, రన్నింగ్ లో ఉంది.
స్టోన్ బోర్డర్ వచ్చేసిందండి మొత్తం పైపింగ్ తోటి. ఓకే,
విచిత్ర క్లాత్ అంటారు దీనికి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, ఫ్యాన్సీ క్లాత్ ఉంది. ఈ టైప్ మొత్తం సారీస్ ప్లెయిన్ కస్టమర్ ఎక్కువ కష్టం పడతారు.
అండ్ లైట్ క్రష్ కూడా వస్తుందన్న, చాలా బాగుంటదండి. అండ్ అఫీషియల్ గా చాలా క్లాసీగా ఉంటది. బ్లౌజ్ కూడా చక్కగా మంచి కాంట్రాస్ట్ ఇచ్చి బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ అయితే ఇచ్చేసారు హ్యాండ్స్ కూడా.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
అండ్ ఇందులో కూడా మీకు colour combinations అయితే చూడొచ్చు, మంచి డార్క్ కలర్స్ లో వచ్చేసాయండి కలర్స్ అయితే చూడొచ్చు.
5 to 6 colour matching. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అట్లాంటి మేడం సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ కి రేట్ మేడం మనకి 650 రూపాయలు, ఓన్లీ 650 మేడం.
ఓకే అన్న.
చాలా బాగుంది, చాలా ఫాస్ట్ రన్నింగ్ ఉంది.
సో నెక్స్ట్ చూసుకుంటే మంచి light colour లో full heavy work అండి.
Full heavy work, heavy work madam,
అది కూడా కంప్లీట్ జార్జెట్ బేస్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ఈ స్మూత్ క్లాత్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. సారీ చాలా బాగుంది మేడం. అట్లాంటి వర్క్, హెవీ వర్క్ ఇచ్చినారు, కాశ్మీరీ వర్క్ అంటారు.
చూడండి. అండ్ ఇదంతా కూడా మీకు రియల్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఫోర్ సైడ్స్ బోర్డర్స్ కూడా. అండ్ శారీ అయితే చూసినా కదా, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ లో ఎంత బాగుందో చూడండి వర్క్ అయితే. అండ్ మనకి బ్లౌజ్ కి కూడా హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ కూడా ఇట్లాంటి వర్క్ అయితే ఇచ్చేసారు అన్న. ఇందులో మనకి కలర్స్ ఎలా వచ్చినాయి?
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా.
4 కలర్.
ఇవైతే అట్లాంటి హెవీ వర్క్ ఉంది. లైట్ కలర్ మ్యాచింగ్ చూడండి, లైట్ కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1190 rupees, only 1190.
only 1190యా?
4 colour matching mini set,
అసలు ఈజీగా 2000 వరకు సేల్ చేసుకోవచ్చు అండి ఈ శారీస్ అయితే.
ఈజీగా సేల్స్ చాలా బాగుంది.
అవును. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డార్క్ లో మీకు జరీ మీద థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ తో చూపిస్తున్నామండి.
ఎంబ్రాయిడింగ్ వర్క్ టైప్ లో ఉంది విత్ స్టోన్, చాలా బాగుంది ఐటమ్ కూడా.
అవును,
ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం. ఈ టైప్ కలెక్షన్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
చూసారా,
మోర్కండి కలర్ సారీస్, మోర్కండి కలర్ ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ప్యాస్ వర్క్, సరోజ్కి స్టోన్.
ప్లస్ మళ్ళా మనకి శారీ అంతా స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ బుటాస్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా కంప్లీట్లీ ప్యూర్ జార్జెట్ బేస్ వస్తుంది. అండ్ మనకి దీనికి కూడా బ్యాక్ సైడ్ కానీ హ్యాండ్స్ కి కానీ వర్క్ అయితే ఇచ్చేసారనమాట ఈ విధంగా.
ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. అట్లా కలర్ మ్యాచింగ్ దీనిలో 4 to 5 colour matching వస్తుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 840 madam, 840 rupees one piece rate including GST.
840 అంతే.
అట్లాంటి 5 to 6 colour matching ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
అండ్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చిందండి, మంచిగా డార్క్ డస్టీ రేంజ్ లో.
చాలా బాగుంది, ఫ్యాన్సీ ఫేస్ కలర్,
సో నెక్స్ట్ అన్న చూపిస్తున్నా అండి, అదే జార్జెట్ మెటీరియల్, కాకపోతే ఇందులో ఏంటంటే మనకి సిల్వర్.
సిల్వర్. అవును
అంటే ఒక్కొక్క కస్టమర్ది ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటది కదా.
అవునవును,
సో అన్ని రకాల శారీస్, వర్క్ శారీస్ కూడా ఈరోజు వీడియోలో చూడొచ్చు.
చాలా బాగుంది.
మొత్తం ఇక్కడ చూసుకుంటే బోర్డర్ లో వచ్చేసరికి కట్ వర్క్ వస్తుందండి సిల్వర్ జరీ తోటి. దాని మీద మళ్ళీ మీకు మిర్రర్ అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో.
ఈ టైప్ ఆల్ ఓవర్ సారీస్ ఎట్లా ఆల్ ఓవర్ సారీస్ చూసుకోవచ్చు మీరు, ఎట్లా సారీస్ కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే మేడం అట్లాంటి సపరేట్ గా ఇచ్చినారు.
అచ్చా, ఇచ్చారా?
ఇది సెపరేట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి నడుం బెల్ట్ కూడా ఉంది.
ఓకే.
ఈ టైప్ లో సారీస్ కి బ్లౌజ్ కూడా ఇచ్చినారు. ఇది బ్లౌజ్ కనిపిస్తుంది, ఇది ఉంది బెల్ట్ అంటారు.
ఇట్లా మీకు బెల్ట్ కూడా ఇచ్చేసారండి ఫ్రీ సైజ్ the ఇందులో.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
ఓకే అన్న.
6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, ఒకటొకటి సీరియల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 990 రూపీస్, ఓన్లీ 990.
ఓకే, ఓన్లీ 990 rupees. So next వచ్చేసరికి క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లో అండి.
అవును,
ఇట్లా సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట, హ్యాండ్ వర్క్ బ్లౌజ్.
సారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, చాలా బాగుంది మేడం. ఇది కూడా ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Cut work, silver stone, silver sari, silver border.
అది కూడా Step by step వచ్చి కట్ వర్క్ వస్తుంది.
అవును,
శారీ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది అండి మొత్తం కూడా చూడండి.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది ఆల్ ఓవర్ అయితే. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు.
ఓకేనా.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా వెరైటీస్ గా కనిపిస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ కనిపిస్తుంది చూడండి. న్యూ వెరైటీస్ బ్లౌజ్ అయితే దీనికి ఎట్లాంటి సెపరేట్ గా ఇచ్చినారు.
అండ్ బ్లౌజ్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది హ్యాండ్స్ కి.
ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్ మేడం, చాలా బెస్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
అసలు ఎంత బాగున్నాయి చూడండి.
ఇవి కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒక్కొక్క సీరియల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 675 రూపీస్, 5 రూపీస్.
ఓన్లీ ఫర్ 675 రూపీస్ మాత్రమే.
చాలా బాగుంది
సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. వర్క్ శారీస్ లోని ఇంకా హెవీగా అండి, మొత్తం సెల్ఫ్ వర్క్ వచ్చి ఇదంతా స్టోన్ వర్క్ చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయండి చూడండి.
సారీస్ ఆల్ ఓవర్ అట్లా వివింగ్ జరీ ఉంది మేడం, చాలా బాగుంది.
సో ఈ ఐటమ్ అన్న షోరూమ్స్ లోకి వెళ్ళామంటే ఖచ్చితంగా 5000 ప్లస్ ఉంటది.
ఈజీగా ఈజీగా, అవును ఈజీగా మిస్కోవచ్చు.
ఎందుకంటే మీకు బోర్డర్ లో వచ్చిన ఫినిషింగ్ చూడొచ్చు,
సారీస్ కూడా మొత్తం అట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్, వివింగ్ వర్క్ ఉంది మొత్తం సారీస్ కి.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ the stone కూడా వచ్చేసిందండి. అండ్ బోర్డర్ లో కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది అనమాట, రియల్ స్టోన్ వర్క్ the. Sari మొత్తం చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చింది చూడండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి కూడా మీకు వర్క్ ఇచ్చారు అండ్ బ్యాక్ కూడా వర్క్ అయితే ఉంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు, మంచి మంచి కలర్స్.
ఇది ఆల్ ఓవర్ ఏ టైప్ సారీస్ మీకు కనిపిస్తుంది. బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ వస్తుంది చూడండి. అట్లాంటి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1220, 1220 రూపాయలు అంతే మేడం, 1220 ఓన్లీ.
అంతేనా అన్నా?
చాలా బాగుంది.
అసలు ఎంత బాగుందండి నిజంగా, అస్సలు మిస్ చేయకండి ఈ ఐటమ్స్ అయితే.
ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. రెడ్ కలర్ సారీ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ లో చూడండి, క్రేప్ పైన ఉంది మేడం. ఇది క్రేప్ చాలా బాగుంది, స్మూత్ క్లాత్ ఉంది, పేస్ సిల్క్ టైప్ లో ఉంది.
అచ్చా, అసలు ఎంత సాఫ్ట్ ఉందోనండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకి అవును బోర్డర్ కూడా చూడొచ్చు, కట్ వర్క్ వచ్చి దాని మీద పర్ల్ ఇచ్చారు. అండ్ ఇది ఏదైతే ఉందో ఎంబ్రాయిడరీ అండి, కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ మీద పీకాక్ డిజైన్ అయితే వస్తుంది.
పికాక్
అసలు చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి.
చాలా బాగుంది, స్మూత్ క్వాలిటీ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు.
అవును.
మొత్తం సారీస్ మీరు అట్లా చూసుకున్నారు కదా. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా అలా colour matching 4 to 5 colour matching వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ ఆపోజిట్ ఉంది, అట్లా చూడండి. ఇది చూడండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ కనిపిస్తుంది.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ ఇది చూడండి, ఎట్లాంటి కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా.
అసలు చాలా బాగున్నాయండి. మెయిన్ శారీలో ఉన్న ఫ్యాబ్రిక్ హైలైట్ అవడంతో డిజైన్ కూడా చాలా క్లాసీ ఇచ్చారు. కలర్స్ కూడా హైలైట్ కలర్స్ ఉన్నాయి.
ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది మేడం మనకి 990 రూపీస్.
ఓన్లీ 990 అన్న.
ఓన్లీ 990 రూపీస్.
ఓకే అన్న. అండ్ GST included అండి, మళ్ళీ సపరేట్ కూడా ఏం లేదు. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి. ఇంకా మనకి వర్క్ లోనే కొంచెం హెవీగా ఉండాలి, క్రష్ ఉండాలి అనుకుంటే ఈ ఐటమ్ బెస్ట్ ఐటమ్ అయితే ఉంటుంది.
చాలా బాగుంది మేడం, ఇష్టం చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి సారీస్ మనం ఓపెన్ చేస్తున్నాం. పళ్ళు సారీస్ అట్లా మొత్తం వెరైటీస్గా అట్లా కనిపిస్తుంది.
గ్రాండ్ పళ్ళు వచ్చేసిందండి మొత్తము.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. టోటల్ కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తుంది ఈ వీడియోలో. చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే.
ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్గా అట్లా వెరైటీస్ కనిపిస్తుంది మీకు. కొత్త కలెక్షన్ టోటల్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, మీకు colour matching 4 to 5 colour matching వస్తుంది.
అండ్ ఇందులో మీకు శారీ చూస్తున్నారు కదండి, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్
అసలు బ్లౌజ్ లో వచ్చిన వర్క్, బ్లౌజ్ లో వచ్చిన షైనింగ్ చూసుకుంటే ఫ్యాబ్రిక్ అయితే దగ్గరికి చూసారంటే అసలు ఎవ్వరు మిస్ చేయరు, అంత బాగుందండి. మొత్తం కూడా సిల్వర్ తోటి వచ్చేస్తుంది.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇది కలర్ మ్యాచింగ్ 6 కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకేనా?
6 పీస్ కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. One piece rate madam 699 madam, only 699.
only 699 అన్న.
చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది, మెరుస్తుంది బ్లౌజ్ మెరుస్తుంది, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది అసలు. అవును, సూపర్ కలెక్షన్.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, డిఫరెంట్ గా ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే.
నెక్స్ట్ అన్న.
ఫుల్ మొత్తం work saris, all over saris కూడా చూసుకొచ్చి టోటల్ కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ హెవీ వర్క్ సారీస్ ఉంది, పార్టీ వేర్ టైప్ లే. అట్లాంటి సారీస్ కూడా చూడండి.
అండ్ ఇదంతా కూడా మీకు స్టోన్ అండి, సిరోస్కి కాదు, రియల్ స్టోన్ వర్క్ వచ్చేసింది శారీలో మొత్తము. బోర్డర్ ఒక్కసారి దగ్గర నుంచి చూసుకుంటే అండ్ మనకి జరీ మీద స్టోన్ వర్క్ వచ్చింది కంప్లీట్ గా మొత్తం, చూసారా? అండ్ మళ్ళీ శారీలో ఉన్న కలర్ తోటి థ్రెడ్ కూడా అయితే ఇంక్లూడెడ్ అయింది.
అవును, దీని
శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ లో బ్లౌజ్ కనిపిస్తుంది మీకు సారీస్ కి.
ఇట్లా ఇచ్చారండి బ్లౌజ్ కి మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ కూడా మీరు చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఓకేనా?
అట్లా సారీ చూడండి, ఈ టైప్ లో heavy work saris all over ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. వన్ పీస్ కి రేట్ పడుతుంది 1195, ఓన్లీ 1195.
ఓన్లీ 1190.
ఈ టైప్ లో డిజైన్ ఇప్పుడు అయితే చాలా బాగుంది, ఫస్ట్ రన్నింగ్ లో ఉంది, కొత్త కలెక్షన్.
మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ లో అండి, అంటే సెల్ఫ్ లో కూడా అడుగుతారు కదా కాంట్రాస్ట్ వద్దు అని. సో ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి మీకు బోర్డర్ అండి. బోర్డర్ లో చూసినా కదా కట్ వర్క్ వస్తుంది అనమాట. కట్ వర్క్ వచ్చి ఇట్లా హార్ట్ డిజైన్ అయితే స్టోన్ వర్క్ లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లాంటి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా లైట్ అండ్ స్మూత్ గా ఉందన్నమాట.
ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. టోటల్ గా కొత్త కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్
ఇట్లా వస్తుందండి బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ స్టోన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి అయితే కట్ వర్క్ ఇచ్చేసారు.
ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
ఓకేనా?
ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా.
6 కలర్స్,
వన్ పీస్ కి రేట్ పడుతుంది madam 499, only 499 one piece rate.
499 rupees.
ఇది ఒక item చూడండి, different గా వెరైటీస్ ఉంది.
So next చూడొచ్చు.
ఇది కూడా అట్లా థ్రెడ్ టైప్ లో ఉంది మేడం.
అవును, మొత్తం డ్యూయల్ షేడ్స్ అండి.
2 కలర్ సారీస్, 2 కలర్ కనిపిస్తుంది సారీస్.
చూడండి ఎంత బాగుందో.
ఓకే అన్న.
ఇది ఐటమ్ అయితే 15+ రేట్లు ఉంది. క్వాలిటీ మన దగ్గర చాలా తక్కువ రేట్లో ఉంది.
ఓకే.
క్వాలిటీ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా full heavy work all over ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
ఈ టైప్లో బ్లౌజ్ కూడా ఇచ్చినారు ఆల్ ఓవర్. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది. దీనిలో 6 కలర్ మ్యాచింగ్, 5 కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. రీటైల్గా అయితే 2000 ప్లస్ మనం ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా.
మనం రేట్ ఓన్లీ 1075.
అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ హైలైట్, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, డిజైన్ కూడా సూపర్.
చాలా బాగుంది, మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
సో చూసారు కదండి, ఈ ఎపిసోడ్లో అయితే కనుక మంచిగా వర్క్ శారీస్ కలెక్షన్స్ అని ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు డిస్ప్లే కనిపిస్తున్నవన్నీ కూడా వర్క్ శారీస్ అనండి. ఇంక ఇవే కాదు, ఇక్కడ కానీ అక్కడ కానీ ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం ఈ సెక్షన్ ఏదైతే కనిపిస్తుందో అన్ని కలెక్షన్స్ అయితే మ్యారేజ్ సీజన్కి, దివాళీకి న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి.
చూసే కానీ బాగుంది పోనీ.
వర్క్లో మీకు స్టార్టింగ్ తక్కువలో తక్కువ మీకు 390 అట్లా స్టార్ట్ అయ్యి అప్ టు 2000 వరకు కూడా బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు జిఎస్టీ ఛార్జ్ కూడా అయితే ఏం చేయట్లేదండి. నిజంగా ఇక్కడ నుంచే తీసుకెళ్ళి చాలా మంచిగా సేల్ చేస్తున్నారు కస్టమర్స్. అన్ని రకాల టేస్ట్ మీకు సెల్ఫ్లో కావాలా, కాంట్రాస్ట్లో కావాలా, డ్యూయల్ షేడ్ విత్ సిల్వర్, గోల్డెన్, ఎలాంటి వర్క్స్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఫోన్ లావు నడలో.
వీడియోలో అయితే జస్ట్ శాంపిల్స్కి కొన్ని మాత్రమే చూపించాము. సో మీరు ఒకసారి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.